వద్దులే. బియ్యం వెంటనే ఇవ్వాలి. జమ్ముల వాళ్ళ పల్లి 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 బియ్యం వెంటనే ఇవ్వాలి. అంతే.
మేడం, మాది జమ్మలోలపల్లి, నేను జమ్మల నీలమ్మ. మాకు బియ్యము నెల కోటా కోటాకి ఇట్లే చేస్తుంటారు నెల నెల. మేము ఇప్పటికి 2 సార్లు వచ్చినాము. ఇటుకి వచ్చినా ఎప్పుడు వచ్చినా బియ్యము 10 గంటల దాకా ఇస్తారు, మళ్ళీ అయిపోయినాయి అంటారు. బియ్యంతో మాకు చాలా ఇబ్బంది పెడుతుంటారు. మా ఊరికి స్టోర్ వచ్చేటట్టుగా ఎట్లన్నా కానీ ప్రయత్నం చేయండి మేడం, మాకు వచ్చేటట్టు చేయండి.
ఆడు కొట్టుకోవాలి మేము వచ్చి జనాలంతా
ఈ ముసలోళ్ళు పిల్లోళ్ళు అందరూ వచ్చినారు.
మీ కాలు ముక్కుతామన్నా.
ఇప్పుడు ఈసారికి రెండోసారి మేడం ఇటుకు రావడం. మేము మాకేమన్నా న్యాయం చేయండి మేడం.
ఆ స్టోర్లో పోయిన వాడల్లా జనాలంతా ఆడ.
స్టోర్లో రంపులే వాళ్ళు ఒక రోజు ఇస్తారు, ఒక గంట సేపు ఇచ్చి ఆయనకి అయిపోయినాయి అంటారు.
కేజీ తక్కువ ఇస్తాడని చెప్పు, మర్చిపోయినా. కేజీ తక్కువ సంచి చేస్తాడని చెప్పు.
సంచేసి అది కూడా 1 కేజీ బియ్యం తక్కువ ఇస్తాడు. 10 కేజీల వాళ్ళకు తక్కువే, 5 కేజీలు తీసుకునే వాళ్ళకు కూడా తక్కువే ఇస్తారు మేడం.
మీకు ఎట్లా తిరిగి మా పల్లికి బియ్యం వచ్చేటట్టు చూడండి.
మాకి స్టోరీలోనే చెప్పు, మా ఊరికి వెళ్ళా వానికి వద్దు.
మాకు స్టోరీ మా ఊరికే ఇయ్యండి.
మా ఊరికే స్టోర్ ఇచ్చేటట్టుగా చేయండి మేడం.
చాలా చాయ్ అంతే. మళ్ళీ బియ్యం మా ఊరికి
అవునక్క, యా ఊరు ఏం కథ?
జమ్ముల వాళ్ళ పల్లె, జమ్ముల వాళ్ళ పల్లె.
జమ్ముల వాళ్ళ పల్లె అసితమ్మ స్టోర్ మా ఊరు రావాలా.
ముందు నెల లేవు, ఈ నెల లేవు. 10 మందికి ఇచ్చినాడు, ఇంక బియ్యం లేవని ఆవిడ ఇట్లా చేసినాడు.
మంచి మంచి పుణ్యవంతుడు స్వామి, మహానుభావ, మంచి
ఇప్పటికి 2 సార్లు వచ్చిందాం మేడం ఇటుకి.
కొత్త నుంచి ఎలక పోవాలే, నీళ్ళు లే మాకే.
పుణ్యవంతులు తండ్రి. నీ కాళ్ళకు నమస్కారం తల్లి.
ఎంఆర్ఓ ఆఫీస్కి 2 సార్లు
నీకు కూడా నమస్కారం సార్, నీకు కూడా.